దేశంలో మరి ఖచ్చితంగా కేవలం మీరు అన్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు ఈ రోజు చట్ట కూడా కాట రాజకీయ వాటా రాజకీయ అధికారం వచ్చే వరకు కూడా ఈ పోరాటం బిడ్డ కాంగ్రెస్ కబర్దార్ ఎంతమంది మోసం చేస్తారు ఎన్ని రోజులు మోసం చేస్తారు స్వతంత్రం వచ్చినప్పటికీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అత్యధిక ఏంటంటే కూడా మీరే పాలించారు ఈ రోజు కేవలం కాంగ్రెస్ కాదు ప్రధానమంత్రి బీసీఐ ఉండి కూడా కనీసం నిమిత్త జ్ఞానం లేదు ఈరోజు కాంగ్రెస్ బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ లో మనం మోసం చేసినటువంటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రెండు పార్టీలకు కూడా బుద్ధి చెప్పేదానికి నుంచి పోరాటం ప్రారంభి కబర్దార్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈరోజు మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా ఈ ఉద్యమాన్ని మీరు ఆపలే సందర్భంగా తెలియదు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మరి శాంతియుతంగా గాంధీ మార్గంలో ఏ కేసీఆర్ గారు పార్లమెంట్ లో ఇద్దరు శాసనసభ పార్లమెంట్ సభ్యులు ఉండేవి కేసీఆర్ గారు విషయ శాంతి పార్లమెంట్ సమ్మింపజేసి రాష్ట దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను ఒప్పించి మెప్పించి తెలంగాణ ఏ తీసుకు తీసుకొచ్చిందో ఈరోజు మరి పార్లమెంట్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు మీకు దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీ ఒప్పించి పార్లమెంట్ స్తంభింప చేసినట్టయితే కేంద్రం బీజేపీ పార్టీ దిగిరాదా అని చెప్పి మా బీసీ నాయకులు బీసీ సంఘాలన్నీ కూడా మిమ్మల్ని ప్రశ్నించారు కానీ ఇప్పటి వరకు రెండేళ్లు గడిచింది మీ డ్రామాలతోని అసెంబ్లీలో జీవోలతోని డిక్లరేషన్లతోని ధర్నాలతోని ఢిల్లీలో డ్రామాలు నేషన్ పందేయని కూడా ఈరోజు రేవంత్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీ నాయకులు డిమాండ్ చేసుకుంటున్నారు అటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఏదేమైనప్పటికీ కూడా మరి దశల వారికే ఉద్యోగం కొనసాగుతుంది అది కూడా గాంధీ మార్గంలో తెలంగాణ ఉద్యోగం అయ్యేది నేను చేసుకుంటూ ఖచ్చితంగా మాకు పూలే గారు స్ఫూర్తిదాయకం అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను మేము ఖచ్చితంగా ఆచరిస్తాం గాంధీయ మార్గం